వాయబ్బా, ఎన్ని రకాల వేరియంట్లు, ఎన్ని సావులు, ఎన్ని కేసులు. అప్పుడొక్కసారి గట్టిగా దెబ్బ కొడితే మళ్ళా గిప్పుడు గిప్పుడే కోలుకుంటున్నారు జనాలు corona నుంచి. కానీ ఎటు తిరిగి ఈ corona మనల్ని వదిలేటట్లు లేదు. దీనికి పుట్టుకుంది కానీ సావు లేదన్నట్టే ఉన్నది. అసలు మన దేశంలో ఇప్పుడైతే గీ corona డేంజర్ బెల్ మోగిస్తుంది. ఎందుకంటే రోజు రోజుకు కేసులు ఘోరంగా పెరుగుతున్నాయి. గడిచిన ఇరవై నాలుగు గంటలలోనే మన దేశంలో ఒక వెయ్యి రెండు వందల ముప్పై ఎనిమిది కేసులు నమోదైనాయి. గంతేకాదు, corona సోకి ఏడు మంది చచ్చిపోయిర్రు. మొత్తానికి ఇప్పుడైతే నాలుగు వేల ఎనిమిది వందల అరవై ఆరు కేసులున్నాయంట దేశంలో. గీ corona బారిన పడైతే మహారాష్ట్రలో ముగ్గురు చచ్చిపోయిర్రు, ఢిల్లీలో ఇద్దరు, కర్ణాటకలో ఇంకో ఇద్దరు చచ్చిపోయిర్రు. మన తెలంగాణ రాష్ట్రంలో అయితే ఇప్పటి వరకు మూడు కేసులు నమోదైనాయంట. ఇక ఏపీలో అయితే జరగని ఎక్కువనే ఉన్నాయి, ఒక పదిహేను నుంచి పదిహేడు దాకున్నాయంట. పోతే పోతుంది అటే పోతుంది అనుకుంటే మళ్ళొచ్చి పాడైతుంది. రోజుకు వందల కేసులు నమోదవుతున్నాయి. ఇక దేశంలో మనుషులు భయపడకపోతే ఏం చేస్తారు చెప్పుర్రి? ముఖ్యంగా అయితే మే ఇరవై నుంచి అయితే ఈ కేసులు జర ఘోరంగా పెరుగుతున్నాయంట. ఒక్క రోజుల్నే వెయ్యి కేసులు వచ్చినాయంటే రెండు రోజుల్లో అవి డబల్ అవుతాయి, మూడు రోజుల్లో త్రిబుల్ అవుతాయి. ఇక గట్ల లెక్క పెట్టుకుంటే ఎంతవరకు పోతుంది మన దేశ పరిస్థితి? వాయబ్బా, తలుచుకుంటేనే భయం అవుతున్నది. ఇప్పుడు వచ్చేది అసలే వానకాలం. ఇక తడి అదునుంటే virus ఇంకెక్కువ అవుతుంది. పుసుక్కున జ్వరం వచ్చిందనుకోరి, గది corona జ్వరం అనుకోవాలనా లేకపోతే నార్మల్ జ్వరం అనుకోవాలనా ఏం అర్థమైతలేదు. గీ virus బారిన పడ్డోళ్ళు అయితే మెయిన్గా అరవై ఏండ్ల పైన వాళ్ళు అయితే ఎక్కువ ఉన్నారు. కాబట్టి నేను చెప్పేది ఒకటే, పోయినసారి ఎట్లయిందనేది ఒక్కసారి దృష్టిలో పెట్టుకోర్రి. జరా గుంపులుండే ఎక్కువ ఏరియాలలోనే వస్తుందంట గీ corona. గందుకనే జర గుంపులుండే ఏరియాలలో తిరగకుర్రి. మా రాష్ట్రంలో పెద్దగా ఏం కేసులు లేవు, మూడే ఉన్నాయని అస్సలు అనుకోకుర్రి. శానిటైజరు మాస్కులు వాడుర్రి, గుంపులలో తిరగకుర్రి. ఇక నమస్తే పెట్టుడు స్టార్ట్ చేయర్రి, గదే షేకన్లు అయితే ఇచ్చుకోకుర్రి. మనం ఏనేనో బయట తిరిగి వస్తాము, మళ్ళీ ఇంటికి వచ్చారకల్లా ఇంట్లో ఉన్న వాళ్ళకు కూడా అంటుతుంది. జర్రా పైలంగుండుర్రన్నా.